అన్న నమస్తే అన్న. ఏదైతే నిన్న చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మన జిఎస్టీ లెక్కల గురించి ఎకానమీ గురించి మాట్లాడారో దాన్ని వైసీపీ వాళ్ళు వ్యంగ్యీకరిస్తూ ఆ ఎకానమీని మా ప్రభుత్వంలోనే నిలకడగా ఉంది, చంద్రబాబు వచ్చాక మొత్తం నిర్వీర్యం చేశారు, ఎకానమీ మొత్తం పడిపోయింది, చంద్రబాబు ప్రజలు మోసం చేయడానికి ఆ ప్రెస్ మీట్ పెట్టాడు కానీ అంకిల్ గ్యారంటీ చేయడానికి అలా ప్రెస్ మీట్ పెట్టాడు కానీ దానిలో ఏమీ లేదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు మీరు దిగిపోయేటప్పటికి ఏ రకంగా ఉందో చూసేగా జనాలు మిమ్మల్ని దించింది. చంద్రబాబు నాయుడు గారు మీరు ఉన్నప్పుడు ఏ రకంగా ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా దెబ్బతింది, వచ్చేటువంటి వనరుల్ని ప్రజలకి పంచేదానికంటే కూడా మీ నాయకులు లబ్ధి పొందేది ఎక్కువ ఉందనేటది వివరించడం వల్లే ప్రజలు మాకెళ్ళి వచ్చారు, మాకు ఓటేసి గెలిపించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్తా ఉన్నారు, ఇగో ఈ వృద్ధి రేటు ఈ రకంగా పోయిన గవర్నమెంట్లో ఈ రకంగా దెబ్బతింది, వచ్చిన దానికి పంచిన దానికంటే కూడా వీళ్ళు తిన్నది పందుల్లాగా తిన్నదే ఎక్కువ ఉంది అనేటువంటి విషయాన్ని విపులీకరించి చెప్తా ఉన్నారు. ఈరోజు మీరు తట్టుకోలేకపోతా ఉన్నారు. మీరేమంటున్నారు, మా అప్పుడు చాలా బాగుందని. బాగుంటే నీకే సీట్లు ఇచ్చేవారు కదా బాబు, మిమ్మల్ని 11 సీట్లకి ఎందుకు పరిమితం చేశారు? అసలు ఆ 11 సీట్లు కూడా ఎందుకు ఇచ్చామని ఈరోజు తలగట్టుకునేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజల దగ్గర ఉంది. ఎందుకంటే దానికి ఉదాహరణ, మిమ్మల్ని గెలిపిస్తే అసెంబ్లీకి రారు, నాకు చైర్మన్, నేను అక్కడ చీఫ్ మినిస్టర్ సీట్లో ఉంటే తప్ప నేను అసెంబ్లీకి రాననేటువంటి పరిస్థితి ఈరోజు నీ దగ్గర ఉంది. అంటే నీ మెంటాలిటీయే మీ ఎమ్మెల్యేల దగ్గర కూడా ఉంది. జడ్పీ సమావేశాలు జరిగినా వెళ్ళరు, లేకపోతే ఇంకేదన్నా అధికారికంగా ఒక మంచి విషయం ఇలా ప్రజలకి మంచి జరుగుద్దంటే అక్కడికి వెళ్ళరు. మీరు అలా చేసేది ఏంటయ్యా అంటే మీడియా ముందుకు వచ్చి జీడిపి మా అప్పుడే బాగుంది, చంద్రబాబు గారు వచ్చిన తర్వాత పడిపోయింది. ఏం పడిపోద్దాయా? ఏం చేసాం మీకంటే వచ్చిన తర్వాత? మేము రోడ్లు వేయలేదా? ఏం అభివృద్ధి చేయలేదు? సంక్షేమ పథకాలు ఇవ్వలేదా? పేద ప్రజల పట్ల అభిమానంగా లేవా? ఈ రాష్ట్ర ప్రజల పట్ల ఉదారంగా లేవా? లేకపోతే కేంద్రం నుంచి తెచ్చేటువంటి వనరులను మేమేమన్నా మిస్యూజ్ చేస్తూ ఉన్నారా మీలాగా మా నాయకులు? ప్రతిదీ పారదర్శకంగా ఇగో ఈ కేంద్రం నుంచి ఇంత వచ్చింది, ఈ రాష్ట్రంలో ఇంత వస్తూ ఉంది, దీన్ని మనం సంక్షేమ పథకాలకు పోగా ఇంత ఉంది, ఈ రోడ్లు ఇలా అభివృద్ధి చేసుకుంటామని క్లియర్ కట్గా మా నాయకులు చెప్తా ఉంటే మీరు మాట్లాడే మాటలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయి. ఏది దయ్యాలు వేదాలు వల్లించినట్టు. మీకు తెలిసింది ఏంటయ్యా అంటే దోచుకో దాచుకో. మా నాయకులకు తెలిసింది ఏంటయ్యా అంటే మా దగ్గర రూపాయి ఉంటే ఈ రూపాయిని పేద ప్రజలకు ఎప్పుడు మనం పంపిణీ చేయాలి, ఎలా పంచాలి, వీళ్ళు ఏ రకంగా అభివృద్ధి చెందుతారు, వాళ్ళ అభివృద్ధిని కూడా చూసేటువంటి ఉన్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరు ఇటువంటి వేషాలు ఎన్ని వేసినా కూడా రాష్ట్ర ప్రజలు ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. మీరు ఇంకొకసారి కాదు ఎన్నిసార్లు ఎలక్షన్లు వచ్చినా మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
అంటే ముఖ్యంగా పేర్నాని కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. చంద్రబాబు ఏదైతే 1,91 కోట్లు ఉన్న విలువ చేసే భూమిని 9 లక్షలకే దానదత్తం చేస్తా ఉన్నాడని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. చంద్రబాబు వచ్చాకే అప్పుల పాలు అయిపోయింది మన రాష్ట్రం, జగన్మోహన్ హయాంలో సంతోషంగా ఉన్న ప్రజలు అప్పులు ఏం చేయలేదు కూడా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అసలు మీరు అప్పులే చేయలా, రాష్ట్ర ప్రజలు చూశారు. ఈరోజు గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి, రంగులు వేశారు. మళ్ళీ గవర్నమెంట్ తిట్టగానే, ఏది కోర్టులు తిట్టగానే మళ్ళీ ఆ రంగుల్ని మార్చారు. రంగులు వేసింది మీరే, ఆ రంగులు మార్చింది మీరే. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళిందయా? నీ కార్యకర్తల జేబులోకి వెళ్ళిందా? నీ జేబులోకి వెళ్ళిందా? నీ మంత్రుల జేబులోకి వెళ్ళిందా? అలాగే పొలాలు మా తల్లులు, మా తండ్రులు, మా తాతలు, ముత్తాతలు మాకు ఇస్తే దాని మీద నీ బొమ్మ వేసుకొని ఆ రాయి మీద కూడా నీ సొగసుకరమైనటువంటి బొమ్మ మాకు చూపిస్తూ ఆ రోజు దోసుకోవడానికి చూసావు. ఇవన్నీ చూశారు కాబట్టే ప్రజలు నిన్ను 11 సీట్లకి పరిమితం చేసి వీడి స్థానం ఇది కాదురా బాబు, వీడికి వేరే స్థానం ఉంది, ఆ స్థానానికి పంపించాలని నిన్ను పంపించారు. కాబట్టి ఇంకా బుద్ధి లేకుండా అసలు మనం ఏ రకంగా జనాల దగ్గరికి వెళ్ళాలంటే ఏ రకమైనటువంటి మెరుగైనటువంటి ప్రయత్నాలు చేస్తూ మనం జనాల్ని ఎలా మెప్పించాలని చూడాలి తప్పితే చంద్రబాబు నాయుడు గారి మీదో, లోకేష్ గారి మీదో, పవన్ కళ్యాణ్ గారి మీదో ఏదో బురద చల్లితే మనకు కాస్త ఇదో వెసులుబాటు వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఆ బురద రెండింతలై మీ మొహానే పడుతుందనేటువంటి విషయాన్ని మాత్రం ఈ రోజుకైనా మీ స్క్రిప్ట్ రాసి ఇచ్చేవాళ్ళు చెప్తే బాగుంటుంది అనేటువంటి మా ఆలోచన.
అంటే అన్న ముఖ్యంగా ప్రజలు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడేసినా సరే వైసీపీ నాయకులు సిగ్గు లేకుండా లేదా ప్రెస్ మీట్లు పెడుతూ చంద్రబాబు ఆ తప్పు చేస్తున్నాడు, చంద్రబాబు డెవలప్మెంట్ చేయట్లేదు, ప్రజలను మోసం చేస్తున్నారు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కూడా తగ్గకుండా చంద్రబాబు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ ముగ్గురు మీద 420 కేసు వేయాలి, ప్రజలు మోసం చేశారని చెప్పి జగన్మోహన్ మాట్లాడతాం. ఎలా చూడొచ్చు అన్న ఇవన్నిటిని?
ఏమంటే అసలు మనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం తెలిసిన వాళ్ళం అయితే మనం ఎక్కడా కూడా మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం ఏంటి, నేను జైలుకి వెళ్ళొచ్చా కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపించాలన్న ఆలోచనతోటి జైలుకు పంపించాడు. పంపిస్తే ఏమైంది? ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడా జరగనంత ఉద్యమం అసలు చంద్రబాబు గారు మేము కూడా ఊహించినంత ఉద్యమం జరిగింది. అంటే ఆ రోజు పిల్లల దగ్గర నుంచి వృద్ధుల దగ్గర నుంచి నడవలేనోళ్ళు కూడా సంఘీభావంగా బయటకు వచ్చినటువంటి సంఘీభావం తెలియజేసినటువంటి పరిస్థితులు. కానీ నువ్వు జైల్లోకి వెళ్తే నీ నాయకులు కూడా పోన్లేరా బాబు, ఈ 4 నెలలైనా మనం హాయిగా ఉంటాం అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఏదో అంటేనో మా మంత్రులు అంటేనో, మంత్రులు అంటున్నావు. ఆ రోజు కొడాలి నాని శాఖ ఉంది. కొడాలి నాని శాఖ గురించి ఏదన్నా అవినీతి వస్తే ఎవరు వచ్చి మాట్లాడేవారు? పేరు నాని వచ్చి మాట్లాడేవాడు. లేకపోతే ఇంకో శాఖ గురించి వచ్చి మాట్లాడితే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడేవాడు. కానీ ఈరోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఏ ఒక్క శాఖ మీదైనా మా నాయకులు, ఆ శాఖకు సంబంధించిన నాయకులు, దాని కింద ఉన్నటువంటి అనుచరులు మాట్లాడేటువంటి పరిస్థితే ఉంది తప్పితే నీలాగా ఒక శాఖని ఇంకో శాఖలు తీసుకొని మాట్లాడే పరిస్థితి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీలో రాదు. ఆ విధంగా నిబద్ధతతోటి, నిజాయితీతోటి ప్రజల యొక్క శ్రేయస్సు కోసం పాటుపడే వాళ్ళే చంద్రబాబు గారి దగ్గర నుంచి కింద కార్యకర్త దాకా ఉంటారు. కాబట్టి నీతో చెప్పించుకోవాల్సినటువంటి అవసరం కానీ, నీ పార్టీ వాళ్ళు చెప్తే వినాల్సినటువంటి అవసరం కానీ మాకు లేదు. మేము వింటాం. ఎప్పుడు వింటామంటే అది నిజంగా ప్రజలకు ఉపయోగపడేది, అది ప్రజలకి మంచి జరిగేదైతే ప్రతి ఒక్కళ్ళం కూడా మా చంద్రబాబు నాయుడు గారి లాగా మేము కూడా తెలుసుకోవడానికి రెడీగా ఉంటాం తప్పితే పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మారితే మాత్రం పరిస్థితులు చాలా దారుణమైన స్థితిలోకి వెళ్తాయని మాత్రం తెలియజేస్తాం.
అంటే ఏదైతే రీసెంట్గా రామ్మోహన్ నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు లేదా దాని మీద పేరు నాని ప్రెస్ మీట్ పెడుతూ ఏ రోజున రామ్మోహన్ నాయుడు నీకు ఇచ్చిన శాఖ మంచిగా చేసావా, దాని మీద ఎప్పుడైనా రివ్యూ పెట్టావా అని చెప్పి కూడా పేరు నాని మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
అంటే రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చినటువంటి శాఖ పేరు నాని గారి ఇంట్లోనో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనో ఉంటుందా? రివ్యూలు చేస్తున్నాడో లేదో నువ్వు చూస్తావా నీ ఇంట్లో ఉండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చూస్తాడా? మా వాళ్ళు చదువుకొని ఎడ్యుకేటెడ్లో ఉండి అది ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్లాలనేటువంటి తలంపుతోటి ప్రతి ఒక్కరోజు కూడా ఎన్నో కొన్ని వందల వేల మీటింగులు పెట్టి ఏం చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టే ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మా నాయకుడిని ఎక్కడా కూడా సంతృప్తి చెంది ఉన్నారు. కాకపోతే దురదృష్టకరమైన విషయం, చాలామంది ప్రజలు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడ్డ వారందరికీ కూడా మా పార్టీ తరఫున కూడా మేము క్షమాపణ చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఏదో ఒక పని మీద వెళ్ళేటువంటి వాళ్ళు హఠాత్తుగా జరిగితే ఆ ఇబ్బంది మామూలుగా ఉండదు, అది మనందరికీ తెలుసు. దాన్ని ఒక సంఘటనగా చూడాలి తప్పితే ఈ రకంగా ఏదో ఒక అవకాశం వచ్చింది మనకి ఏమీ దొరకట్లేదు కాబట్టి దీన్ని పట్టుకొని ఏలాడదామనేటువంటి ఆలోచనతోటి చేసేటువంటి కార్యక్రమం తప్పితే, ఇంతకంటే సంక్షోభం వచ్చినప్పుడు మేము అధికారంలో లేనప్పుడు కూడా మన యొక్క ప్రజలు వేరే దేశాల్లో వేరే రాష్ట్రాల్లో ఇరుక్కుపోయి ఉంటే సేవ చేసినటువంటి సందర్భాలు తెలుగుదేశం పార్టీ వేలు వేలున్నాయి. కాబట్టి దీన్ని పెద్దగా వాళ్ళు అన్నారని పరిగణలో తీసుకోవాల్సిన అవసరం మాత్రం లేదు.